ఇది రాష్ట్రంలో ఎక్కడా జరగలేదు. మన నర్సీపట్నంలోనే మొట్టమొదటిసారిగా మీ అందరి ఆశీర్వాదంతో పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ దుర్మార్గుడు, ఈ సైకో ముఖ్యమంత్రి మన కుర్రవాళ్ళందరినీ కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టాడో మీరు చూశారు. మన ఎన్నికల్లో అనేకమైన వాగ్దానాలు చేసి మన యువకులందరినీ కూడా చాలా అన్యాయం చేసే సంగతి మీరందరికీ తెలుసు. నిరుద్యోగుని నిలువున జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు, అది మీ అందరికీ తెలుసు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి టైంలో మన ప్రభుత్వంలో ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు, ఎన్నో కాలేజీలు పెట్టి టెక్నికల్ కోర్సు చదివించి ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి లక్షలాది మందికి IT ఉద్యోగాలు వచ్చిన సందర్భం మీ అందరూ చూశారు. ఈ సైకో గారు వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తాను, వేలాది ఉద్యోగాలు ఇస్తానని చెప్పి నమ్మించి మీ అందరినీ మోసం చేయడం జరిగింది. దీంతో పెట్టాను మొన్న, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. నాకు దగ్గర ధైర్యాన్ని ఇచ్చింది. మళ్ళీ నేను ఆలోచన చేశాను, మహిళలతో పెట్టాం, ఓన్లీ కుర్రవాళ్ళతో యూత్తో మీటింగ్ పెడితే ఎలా ఉంటుందని చెప్పి ఒక ఆలోచన చేశాను. అదే సీఎం రమేష్ గారికి చెప్పాను, మా కుర్రవాళ్ళందరూ ఒకసారి పిలుస్తానండి, వాళ్ళ స్పందన కూడా చూద్దాము అని చెప్పిస్తే ఈవేళ నేను ఊహించిన దానికంటే ఎక్కువ మంది వచ్చి ఈవేళ మమ్మల్ని మీరు ఆశీర్వదిస్తున్నారంటే మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతున్నానని చెప్పి ఈ సందర్భంగా పార్టీ గురించి మాట్లాడుతున్నప్పుడు ఏ పార్టీ సిద్ధాంతాలు బాగున్నాయో ఆలోచించవలసిన అవసరం ఉంది. చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్నో కాలేజీలు పెట్టాం, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాను. నేను టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు నర్సీపట్నంలో పాలిటెక్నిక్ కాలేజీ వచ్చిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. ఇవాళ మాకార్పాలెంలో మన మాకార్పాలెంలో ఇంజనీరింగ్ కాలేజీ పెట్టామంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారి సంతకం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కాలేజీలు పెడితే మన కుర్రవాళ్ళు ఎంతో మంది చదువుకున్నారు. చంద్రబాబు నాయుడు టైంలో IT ఉద్యోగాలు హైదరాబాద్ లో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ, అమెరికాలో కానీ ఎక్కడికి వెళ్ళి చూడండి, మన తెలుగు కుర్రవాళ్ళు ఉద్యోగం చేసుకున్నారు.
మీ కుర్రవాళ్ళందరికీ కొన్ని లక్షల మంది ఉద్యోగాలు ఇస్తున్నాడు. ప్రతి సంక్రాంతికి జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాడు. ఇచ్చాడా? మోసం చేయలేదా? అటువంటి మోసగానికి మనం ఎలా బుద్ధి చెప్పాలా? రేపు ఎలక్షన్లో మనం సైకిల్ గుర్తుపై ఓటేసి ఆయన్ని మళ్ళీ జైలుకి పంపించే వరకు మీ యువత నిద్రపోవడానికి వీల్లేదు. అందుకే ఈవేళ ఈ కార్యక్రమం పేరు యువ శక్తి. యువకుల తాలూకు శక్తి ఏంటో ఆ గుడ్డోడు అవినీతి పరుడు జగన్ రెడ్డికి మీరందరూ కూడా చూపించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాము. కోడికత్తి డ్రామా, కోడికత్తి చంద్రబాబు పొడిచాడట. కోడి కోడికత్తి ఎంత ఎంత ఉంటుంది, దాంతో పొడిచేసాడు చంద్రబాబు నాయుడు. జనాన్ని నమ్మించాడు, ఓట్లు వేయించుకున్నాడు. మరి నేను మీటింగ్ లో ఓడిపోతున్న అర్థమైపోయి ఎవరో అంటే చిన్న రాయితో కొట్టాడట. అదేమో చంద్రబాబు నాయుడే కొట్టించాడని చెప్తున్నాడు. ఇవాళ అయిపోయింది జగన్ రెడ్డి, నీ డ్రామా అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. నువ్వు జైలుకి పోవడానికి సిద్ధంగా ఉండు. నిన్ను జనం నమ్మే ప్రసక్తి ప్రసక్తి లేదు. నిన్ను జనం అంతా ఒకటే నిశ్చయంతో ఉన్నారు, సిద్ధమా అంటున్నారు జగన్ రెడ్డి. నేను సిద్ధమా అంటున్నావు కదా, జనం కూడా సిద్ధంగా ఉన్నారు. దేనికి సిద్ధం? నిన్ను జైలుకి పంపించడానికి జనం అంతా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. భారతదేశంలో నిరుద్యోగం ఎక్కువ ఉన్న రాష్ట్రాల్లో నలభై ఇరవై నాలుగు శాతం నిరుద్యోగులు ఉన్న దేశంలోనే ఏపీ ప్రథమ స్థానంలో ఉంది. ఉద్యోగాల్లో కాదు, నిరుద్యోగ ఉద్యోగాలు లేకుండా ఉన్న కుర్రవాళ్ళకి ఎక్కువ శాతం ఉన్న రాష్ట్రంలో మన రాష్ట్రం ప్రథమ స్థానంలో ఉందా అంటే నీ పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి జగన్ రెడ్డి నువ్వు ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాం. అలాగే నాలుగున్నర ఏళ్ళలో రాష్ట్రంలో యువత ఉద్యోగాలు లేక పొరుగు రాష్ట్రాలు వలసపోతున్నారు.